హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన వీడియో వచ్చేసి ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు శ్రీరామనవమి కదా, సో నేను శ్రీరామనవమి వీడియో చేస్తాను అన్నమాట. అంటే పీటల మీద కూర్చునే వాళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ నుంచి ఎలా పీటల మీద కూర్చుంటారు, కళ్యాణం ఎలా జరిపిస్తారు అన్నది ఈ వీడియో అన్నమాట. ఎవరు కూడా మిస్ చేయకుండా చివరి వరకు వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే మా ఇంటి పక్కన నాగమణిని వాళ్ళ కొడుకు కోడలు కూర్చుంటున్నారన్నమాట. రాముల వారు ఫస్ట్ వాళ్ళ ఇంటికి వస్తారు, పానుపేస్తారంటే నేను ఎప్పుడూ చూడలేదు, మీతో పాటు నేను కూడా ఇదే చూడడం అన్నమాట. ఇప్పుడైతే ఫస్ట్ నుంచి కూడా మీకు చూపిస్తాను, చూసేయండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మవారి కళ్యాణం కదండి, రాములవారి కళ్యాణం కదా. సో కళ్యాణం కోసం తీసుకున్నవన్నమాట. జంజం, వెండి జంజం, అలాగే సూత్రాలు, చుట్లు, ఇంకా పెళ్ళయిన తర్వాత వేస్తారు కదా దండలు అన్నమాట, కర్పూరం దండలు అంటారు కదా అవన్నమాట. ఇది కూడా మా మీకు చూపించాలనిపించింది, సో అందుకనేసి తీస్తున్నాను అన్నమాట. ఇది వాళ్ళ మనవడికి జ్ఞాపకార్థం ఉంటుంది కదా అనేసి అనుకున్నాను నేను. చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. వెండి జంజం, అలాగే బంగారపు సూత్రాలు, వెండి సుట్లు. ఇంకా రాముల వారి కోసం పాన్ పని చెప్పాను కదండి, సో దానికోసం అయితే ఇక్కడ మంచం రెడీగా ఉంచారన్నమాట. ఇప్పుడు రాముల వారు పల్లకీలో వస్తారు. నాలుగు జంటలు అనేది కూర్చుంటున్నారని చెప్పాను కదా పీటల మీద. అందులో ఫస్ట్ ఒకళ్ళ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతారన్నమాట. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వీళ్ళ ఇంటికి సెకండ్ అన్నమాట. పల్లకీలో డప్పులతో వస్తున్నారన్నమాట రాముల వారు.
సీతారాం గోవింద గోవింద అయోధ్యరామ గోవింద గోవింద సీతారాం గోవింద శ్రీరామ్ గోవింద గోవింద.
ఇక్కడేనా? ఇక్కడ లోపల
శేషంగా అక్కడ ఉందా?
ఉందా?
పెట్టండి,
వాళ్ళిద్దరేనా?
పట్టుకో గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా
ఇంకా రాముల వారు అయితే వచ్చేసారు. ఇప్పుడు పల్లకీలోంచి తీసి ఇక్కడ మంచం మీద కూర్చోబెడతారన్నమాట. పాన్ పాన్ చెప్పాను కదండి, ఇదేనంట. సో అలా కూర్చోబెట్టి వీళ్ళు రాముల వారికి పూజ చేసి, అంటే పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లోకి తీసుకెళ్ళి మళ్ళీ పల్లకీలో కూర్చోబెట్టి మూడో జంట వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారనమాట. నాలుగు జంటలు కూర్చుంటున్నారని చెప్పాను కదా. సో ఎల్లో సెకండ్ అన్నమాట. ఇంకా థర్డ్ ఇంటికి పల్లకీలో కూర్చోబెట్టుకుని తీసుకుని వెళ్తారు డప్పులతో. ఇదన్నమాట వీళ్ళు తీసుకొచ్చి రాముల వారిని మంచం మీద కూర్చోబెడుతున్నారు. ఇలా చూడడం అయితే నేను ఇదే ఫస్ట్ అండి. అంటే కళ్యాణం అనేది చూశాను, ఇంత స్టార్టింగ్ నుంచి అయితే నేను చూడలేదు. సో ఇదంతా ఎప్పుడు జరిగిందంటే కనుక శ్రీరామనవమి రోజు నైట్ రెండు రెండు గంటలకి సెకండ్ జంట వాళ్ళ ఇంటికి వచ్చారు. ఇక్కడి నుంచి అయితే మళ్ళీ మూడో జంట వాళ్ళ ఇంటికి వెళ్తారు. సో ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా పల్లకీలో తీసుకొచ్చారో సేమ్ మళ్ళీ అదే విధంగా మూడో జంట ఇంటికి కూడా పల్లకీలో తీసుకెళ్తారు. మళ్ళీ అక్కడి నుంచి నాలుగో జంట ఇంటికి కూడా సేమ్ ఇదే విధంగా తీసుకెళ్తారు అన్నమాట. ఇప్పుడైతే ఇక్కడి నుంచి మేము బయలుదేరుతాం అన్నమాట. అంటే రాముల వారికి ఇలా పసుపు కుంకుమతో పూజ చేసేసిన తర్వాత పల్లకితో వచ్చిన వాళ్ళు అనమాట. మేమందరం కలిసి చక్కగా డప్పులతో మళ్ళీ మూడో జంట వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. రాముల వారి కళ్యాణం అయితే ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది. అంటే ప్రతి సంవత్సరం బాగా జరుగుతుంది, కాకపోతే ఏంటంటే ఇంకా ఈ సంవత్సరం ఇంకా బాగా జరిగిందని నేను చెప్తాను. చాలా రంగరంగ వైభవంగా జరిగింది కళ్యాణం అయితే. చూడండి రుత్విక్ కళ్యాణం పీటల మీద కూర్చుంటున్నావా అలా బాబా అన్నమాట. రాముల వారు, సీతాదేవి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి నలుగురు తీసుకుని వెళ్ళి కూర్చోబెడుతున్నారు అన్నమాట మళ్ళీ పల్లకీలో. చూసారు కదా ఎంత జనం ఉన్నారో. నైట్ అండి ఇదంతా జరిగింది, రెండు గంటల సమయాన్ని అన్నమాట. సో అప్పుడే చాలా హడావిడిగా చాలా సందడిగా అనిపించేసింది. ఇలా అందరం ఎత్తుకున్నామండి పల్లకి అయితే. రాములవారి పల్లకి మోసి మోసి ఆ ఫీలింగే వేరు అసలు చెప్పాలంటే. చాలా పుణ్యం చేసుకోవాలంటారు కదా అలా పల్లకి ఎత్తుకోవడం అనేది. మేమందరం కూడా కాసేపు ఒకళ్ళం కాసేపు ఒకళ్ళం అనేది తీసుకున్నాం అన్నమాట పల్లకి అనేది.
గోవిందా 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 అయోధ్య రామ గోవిందా గోవిందా అయోధ్య రామ గోవిందా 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 గోవిందా.
రిత్విక్ ఇక్కడ వచ్చేసి మూడో జంట ఇంటికి అయితే వచ్చేసామండి. ఇక్కడ కొంచెం చీకటిగా ఉండటం వల్ల లైటింగ్ అనేది బాగాలేదు కదండి. ఇంకా మూడో జంట ఇంటి నుంచి మళ్ళీ నాలుగో జంట ఇంటికి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా సేమ్ పాన్పు అనేది ప్రతి ఇంటి దగ్గర వేస్తారండి. పీటల మీద కూర్చున్న వాళ్ళు ప్రతి ఇంటి దగ్గర ఇలా వేస్తారన్నమాట. అక్కడ చీకటిగా ఉండటం గురించి మీకు క్లియర్గా చూపించలేదు కదా, సో ఇలా అన్నమాట. ఇక్కడ కూడా సేమ్ ఇదే విధంగా ఎవరైతే పీటల మీద కూర్చుంటున్నారో వారు సీతమ్మ వారిని రాముల వారిని తీసుకొచ్చి మంచం మీద కూర్చోబెట్టి మంచిగా పసుపు కుంకుమతో పూజ చేసేసిన తర్వాత మళ్ళీ పల్లకిలో కూర్చోబెట్టి ఇంకా వీళ్ళు నాలుగో జంట కదండి, ఇంక ఇక్కడి నుంచి అయితే డైరెక్ట్ గుడికి అన్నమాట. గుడికి తీసుకువెళ్ళి మూడు సార్లు గుడి చుట్టూరు.
జై శ్రీరామ్, జై రామ్, జై రామ శ్రీరామ జయ జయ రామ.
పెట్టిన గొడవలేదు. ఆ రాములవారి దీని ముందు రామాయ రామచంద్రాయ రామభద్రాయ వేదజయ రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. విగ్రహం యాజ్ఞవల్క్యం ముని శ్రేష్టం జిష్ణుం హరిహర ప్రభుం జితేంద్రియం క్రోధం సదా ధ్యాన పురాణం ఆనందనిలయం వందే యోగానందమేంద్రం యమం స్వాదశనామానేంద్రకాలే ఎప్పుడే నరః యోగీంద్ర.
వీడియో లెంత్ ఎక్కువైపోతుందండి, సెకండ్ పార్ట్ పెట్టానండి. సెకండ్ పార్ట్ మిస్ అవ్వకుండా చూడండి.